అక్కడ ఉన్న సెంట్రీతో, నేను ఏమైనా పని చేస్తాను అని అన్నాడు యోగి. నీకు ఏ పని వస్తే అది చెయ్యి అని చెప్పాడు సెంట్రీ. అక్కడున్న నూనె డబ్బా పక్కగా కింద గోతాం మీద కూర్చుని ఆ రోజుకు కోయవలసిన కూరగాయలు పక్కన వేసుకుని చాకుతో కోయడం మొదలుపెట్టాడు. అందరూ ఎవరి పనిలో వాళ్ళు మునిగి ఉన్నారు. యోగి మెల్లగా నూనె డబ్బా కింద చాకుతో గట్టిగా పొడిచాడు. నాలుకలు చాస్తూ ఆకలికొన్న పాములా మెలికలు తిరుగుతూ నూనె కింద పారింది. కూరగాయ ముక్కలు వాళ్లకు అందించడానికి అటూ ఇటూ తిరుగుతూ కాళ్లతోనే లాగుతూ పాలిథీన్ కవర్స్, బియ్యం గోతాలు ఎవరూ గమనించని విధంగా ఆ హాల్ మొత్తం అక్కడొకటి అక్కడొకటి పరిచాడు. మెల్లగా కింద పారే నూనె అందరి కాళ్లకు అంటి ఆ హాల్ నేల మీద మొత్తం వ్యాపించింది. అన్నం ఉడుకుతున్న కట్టెల పొయ్యిలో నుండి ఒక మండే కర్ర ఎవరికంటా పడకుండా మెల్లగా అతని కాలు వెంట బయటకు జారింది. ఆ మంట మెల్లగా కింద పాలిథీన్ కవర్ను కాలుస్తూ నూనెను మండిస్తూ క్షణాల్లో అగ్ని ఆ హాలంతా అంటుకుంది. ఒక్కసారిగా వ్యాపించిన ఆ మంట చూసి అందరూ హాహాకారాలు పెడుతూ కొందరు బయటకు పరిగెత్తారు.